ఇక్కడ ఉన్న వాళ్ళ నీకు ఫ్యాన్స్ అంతా.
ఫ్యాన్స్ ఇంకా మా ఇంట్లో మొత్తం అందరు ఫ్యాన్సే.
ఎమ్నూరులోనే ఎక్కువ ఉండేదన్న, మా ఊర్లో లేరు.
ఎమ్నూరులో ఎక్కువ అసలు.
మొన్న.
పోదాంలే నేను వస్తాను గ్యారంటీ, నువ్వు మరి మమ్మల్ని తప్పించను పోయావంటే ఎందుకు మళ్ళీ వాళ్ళకి గొడవ నాకు రామను అని తోలుకొని వచ్చి పెట్టేశారు.
అవునవును,
ఇంకా అవన్నీ ఇద్దరిని చూసినా అన్న, ఇంతకుముందు చాలా వీడియోలు చూస్తారు. అసలు నీ సబ్స్క్రైబర్స్ అంటే ఎన్ని ఛానల్ ఉన్నా అన్ని ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టింది నేనైతే నా దాంట్లోనా.
చేద్దాంలన్న, మీ ఛానల్ కూడా సపోర్ట్ చేద్దాం.
నేను చాలా రోజుల నుంచి కలవాలి కలవాలి.
ఏమంటే మనకు కొంచెం టైం పడుతుంది, ప్రతిదానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం ఓపిక అనేది ఉండాలి మనకు.
అదేం కరెక్ట్
కానీ రీచ్ రాలేదని ఆగిపోకూడదు, ఆడే చేస్తూ పోవాలంతే.
చేస్తే మరి
వస్తుందిలే మీకు రీచ్ వస్తుంది.
వారు కష్టపడుతున్నా, ఎందుకంటే అది ఏం కొద్దిగా కాపీరైట్ పడితే ఏం కాదు.
కాపీరైట్ పడితే ఏం కాదు, కమ్యూనిటీ స్ట్రైక్స్ పడకూడదు. మానిటైజేషన్ అయిపోయిందా ఛానల్?
అయిపోయిందన్న, ఒక 3 నెలలు అయిపోయింది దగ్గర.
మరి అయిపోతే ఏం ఇబ్బంది లేదు. ఇంకా ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్?
5K దాటిపోయినారన్న, 5K దాటిపోయినారు.
5K దాటిపోయినారా? right. ఇది అదంతా వచ్చేస్తుంది.
అదేనా దాని గురించి ఏదైనా ఇంకా మా పిల్లలు ఉండి ఒకసారి ఒక చిన్న ఫన్నీ అట్లా ఏదైనా మీతోటి మాటలు తీసుకున్నాం అంటే సరే చెప్దాం లేప అని చెప్పారు. ఏదో ఒక వీడియో సన్నగా వాళ్ళతో కలిసి చేసినట్లు మాట్లాడు.